Hi friends, welcome to Gyanasri Telugu vlogs. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి.
హాయ్, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరు సుబ్రహ్మణ్య స్వామి అలాగే వినాయకుడు ముఖ్యమైన రోజు. అడ్డంకులు మరియు అప్పుల బాధలు తొలగాలంటే మనకు ఎంత కష్టం వచ్చినా, జీవితంలో ఏ పని తలపెట్టినా ఆటంకాలు అనేవి ఎదురవుతున్న సంకటహర చతుర్థి లేదా సంకష్టి చతుర్థి రోజున విఘ్నాలు తొలగించే వినాయకుడిని నిండు మనసుతో పూజిస్తే అన్ని సంకటాలు విఘ్నాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో సంకటహర చతుర్థి జనవరి రెండు వేల ఇరవై ఆరు తేదీ మంగళవారం విశిష్టత మరియు పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం సంకటహర చతుర్థి అనేది ప్రతి మాసంలో వచ్చే వినాయకుడికి పండుగ. పౌర్ణమి కృష్ణపక్షం తర్వాత నాలుగవ రోజు ఈ సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్దశి రోజు మంగళవారం రోజు వస్తే దానిని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. అంగారక సంకటహర చతుర్థిని ఏడాదిలో వచ్చే మిగిలిన సంకటహర చతుర్థి రోజుల్లో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అలాగే ఈ సంకటహర చతుర్థి రోజున భక్తులు కఠినమైన ఉపవాసాన్ని పాటించి భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు. అలాగే సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమిస్తారు. ఈ రోజున వినాయకుడికి చంద్రుడిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అలాగే అడ్డంకులు, ఆర్థికపరమైన సమస్యలు తొలగుతాయని భక్తుల నమ్మకం. వినాయకుడు అడ్డంకులను తొలగించేవాడు, విఘ్నాలను తొలగించేవాడు, తెలివితేటలకు మనకున్న జ్ఞానానికి అధిపతి. సంకటహర చతుర్థి జనవరి ఆరవ తేదీ తేదీన అత్యంత విశిష్టమైన రోజు. ఈ కొత్త ఏడాదిలో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఎంతో విశిష్టమైన రోజు. ఎందుకంటే ఈ రోజున అన్నదమ్ములైన సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు కలిసి వస్తున్నారట. ఎలాగంటే మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఇక ఈ రోజున వినాయకుడికి సంబంధించిన అంగారకి సంకటహర చతుర్థి అత్యంత శుభప్రదమైన రోజు. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, ఆటంకాలు, అప్పుల బాధలు ఎదురవుతున్న వాళ్ళు ఈ రోజున వినాయకుడికి బెల్లం, గరిక, పూలు, పండ్లు అలాగే కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించి సంకటహర చతుర్థి గణేశ స్తోత్రం, గణేశ పంచరత్నం పఠించడం ఎంతో శ్రేష్టమైనది. ఇలా చేయడం వల్ల అడ్డంకులు మరియు ఆర్థిక కష్టాలు, అప్పుల బాధ, అడ్డంకులు తొలగిపోతాయని పండితులు చెబుతారు. సంకటహర చతుర్థి పూజా విధానం. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వక్రతుండ మహాకాయ మంత్రం పఠిస్తూ సూర్యుడికి గంగా జలం సమర్పించాలి. అనంతరం ఇంటి దగ్గరలో ఉన్న వినాయక వినాయకుడి ఆలయానికి వెళ్ళి గణపతి విగ్రహానికి పూజలు నిర్వహించాలి. ఇక ఇంట్లో గణపతి పూజ విషయానికి వస్తే ఆ రోజున వీలును బట్టి పూర్తిగా లేదా పాక్షికంగా ఉపవాసం ఉండవచ్చు. గణపతి విగ్రహం ప్రతిష్ఠించి నెయ్యి దీపాలు వెలిగించి దూర్వాగడ్డి, పూలు, పండ్లు, మోదకాలు, లడ్డూలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున మానసిక స్వచ్ఛతను పాటించాలి. వినాయక స్తోత్రం, వినాయక శ్లోకాలు, వినాయక మంత్రాలు వంటివి పఠించాలి. ఇలా చంద్రోదయం వరకు పూజలు, వ్రతాలు పాటించాలి. చంద్రోదయం తర్వాత చంద్రుడికి పూజ చేసి ఉపవాసం విరమించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో కష్టాలు, నష్టాలు, అడ్డంకులు, పాపాలు నశిస్తాయని విశ్వాసం. ముఖ్య గమనిక: ఈ కథనంలోని సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత విషయం. సమయం తెలుగు వీటిని ధృవీకరించలేదు.